హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. వినాయక చవితికి వినాయకుని ప్రతిమ ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనం బయట బొమ్మలు పర్యావరణానికి హాని కలుగుతాయి కదా, ఇంట్లో ఉన్న వాటితోటి మనం ఈజీగా చేసుకోవచ్చండి. దీనికోసం ఒక కప్పు మైదా పిండి తీసుకొని హాఫ్ కప్పు పసుపు తీసుకొని ఈ రెండు బాగా మిక్స్ చేసి ఇందులో కొంచెం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం ఈ విధంగా మనం చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో ఆ విధంగా మొత్తం కూడా దగ్గరగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి బొమ్మ అనేది చాలా బాగా రావాలి అంటే ఇంకొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా స్మూత్గా ఈ విధంగా కలిపితే ఈ విధంగా చేసుకున్న తర్వాత నేను దీన్ని ఒక పెద్ద భాగం చేశాను అనమాట. ఒక పెద్ద రౌండ్ షేప్లో ఒకటి, అలాగే తల కోసం ఒకటి, బాడీ పార్ట్ కోసం ఒకటి, రెండు కాళ్ళ కోసము, రెండు చేతుల కోసమును ఒకటి, తొండము వీటి కోసం ఇలా చేశాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా కాళ్ళ కోసమని ఇట్లా చేసి పెట్టుకుంటున్నాను. మనం మీకు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా వీడియో చూసుకుంటూ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవి పాదాలండి. ఈ పాదాల కోసం రెండు ఇలా చేసి పక్కన పెట్టుకున్నాను. వీటినేమో ఇలా చేతుల కోసం కూడా అదే షేప్లో చేసి కొంచెం వీలాగా తిప్పేసి ఇలా చేతుల కోసం కూడా ఈ విధంగా ఇలా చేసి పెట్టుకున్నాను అనమాట. ఐదు నిమిషాలు కూడా పట్టదండి మనకి ఈ వినాయకుని బొమ్మ చేసుకోవడానికి. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇలా నేను బేస్ కోసమని ఇలా సీట్ కోసం ముందుగా ఒక రౌండ్ బాల్ తీసుకొని ఈ విధంగా సర్కిల్గా చేసి పెడుతున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా ఈ విధంగా. లేకపోతే మీరు చిన్న ప్లేట్ మీదైనా కూడా అలా చేసుకోవచ్చు, లేదా తమలపాకు మీదైనా కూడా చేసుకోవచ్చు. ఇదేమో బాడీ షేప్ కోసమని, బాడీ కోసం అని చెప్పేసి బాడీ పార్ట్ కోసం ఈ విధంగా కొంచెం షేప్ అనేది అలా చేసి పెట్టాను అనమాట. ఈ బాడీకి ఇప్పుడు మనం లెగ్స్, హ్యాండ్స్ ఇవన్నీ కూడా అటాచ్ చేసుకోవడం, అతికించుకోవడమేనండి. ఇదిగోండి లెగ్స్ ఈ విధంగా పెట్టాను. అలాగే మనకి తల కోసం అని చెప్పేసి పెట్టాను కదండి, అది కూడా పెట్టేసి రౌండ్ షేప్ ఒకటి పెట్టి ఇంకా హ్యాండ్స్ కూడా అటాచ్ చేస్తున్నాను. చాలా ఈజీ అండి మనకి హ్యాండ్స్కి లెగ్స్కి చిన్న చిన్న బాల్స్ చేసి పెట్టుకోవడం, బాడీ పార్ట్ కోసం కొంచెం పెద్ద సైజు పెట్టుకోవడము, అలాగే హెడ్కి కూడా ఈ విధంగా మనం తొండం కూడా ఇలా చేసి ఈజీగా ఉంటుందండి. మనం మైదా పిండి కదండి, అది మనం ఎటు తిప్పితే అటు తిరిగేలాగా ఉంటుందన్నమాట. ఇవేమో చెవుల కోసం చేస్తున్నాను. మనకి ఈ షేప్ అనేది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదిగోండి మనకి ఎలా చేసినా కూడా బాగా వస్తాయి అన్నమాట. అది మనం ఎటు తిప్పితే అటు తిరుగుతాయి కదండి. ఇంకా పైన వచ్చేసరికి కిరీటం లాగా పెడుతున్నాను అనమాట. ఇంకొంచెం పిండి ఉంటే ఈ విధంగా పైన కొంచెం కిరీటం అంటే ఇలా ఈ విధంగా మనం అలంకరణ అనేది ఇంకా మన ఇష్టం అనమాట. పిండి మిగిలిన దాన్ని బట్టి చేసుకోవచ్చు. మనం స్టార్టింగ్ పిండి కలుపుకున్నప్పుడు ఏంటంటే ఒక పెద్ద బాల్ బాడీ షేప్ కోసము, తల కోసం ఇంకొంచెం పెద్దది, తర్వాత రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు చెవులు, ఈ విధంగా తొండం కోసం అని ఈ విధంగా పెట్టుకుంటే నేను వీడియోలో చూపించాను కండి. ఇంకొంచెం పిండి ఉంటే ఇక్కడ లడ్డు లాగా చేసి పెట్టానండి. ఇక్కడ టూత్ పిక్ ఉంది కదండి, దాంతో ఈ విధంగా ఊరికి జస్ట్ అట్లా గీసాను ఇప్పుడు మనము ఈ దంతాల కోసం అని చెప్పేసి ఈ టూత్ పిక్ని వాడుకోవచ్చు. ఈ విధంగా ఒకటేమో కొంచెం విరిగినట్లు ఉంటుంది కదండి, ఒకటేమో షార్ప్గా ఉంటుంది. ఇట్లా మనం ఈజీగా ఈ విధంగా సెట్ చేసేసుకోవడం అనేది ఇంట్లోనే తక్కువ టైంలోనే ఐదు నిమిషాలు కూడా పట్టలేదండి. ఇక్కడ కళ్ళ కోసం కొంచెం మనం ఇంట్లో మిరియాలు ఉంటాయి కదండి, ఆ మిరియాలు కొంచెం ఐస్ లాగా పెట్టుకోవచ్చు, కళ్ళలాగా ఇట్లా పెట్టాను అనమాట. ఇంకా వైట్ దారం తీసుకొని మనకి మెడలో జంధ్యం లాగా వేశాను. అలాగే ఇంకొంచెం పెండు ఉంటే ఇదిగోండి మనకి ఎలుక, వినాయకుని వాహనం ఎలుక కదండి, ఎలుకలాగా ఎలుక కూడా ఇదే విధంగా రెండు మిరియాలు పెట్టేసి ఈ విధంగా ఎలుక షేప్లో ఇలా చేశాను అనమాట. మన చేతులతో మనమే చేసుకొని పూజిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.